Master mic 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 Bhaskar అన్న దీనిపైన ఎక్కుతాను.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. ఈరోజు రాష్ట్రమంతటా నగర పంచాయతీలు, కార్పొరేషన్స్కి deputy mayors, vice chairmans elections జరిగాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు, ప్రలోభాలు ఏవేవో చేసి లొంగ తీసుకోవాలనే ప్రయత్నాలు జరిగాయి. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి సంబంధించి చైర్పర్సన్ ప్రమాణ స్వీకారం రోజు 2 సంవత్సరాలు షాహుల్ గారు, లలితమ్మ గారు ఉంటారు. మిగతా 2 సంవత్సరాలు షకీలమ్మ గారు, శివకుమార్ రెడ్డి గారు ఉప వైస్ చైర్మన్లుగా ఉంటారని చెప్పి ప్రకటించారు. 2 సంవత్సరాలు అయిన తర్వాత ఇద్దరు కూడా కౌన్సిలర్స్ రిజైన్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. నగర పంచాయతీని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకునే మేము గెలిచాం ఎలక్షన్స్లో. ఆయన బొమ్మను చూసే మాకు ఓట్లు వేశారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో కౌన్సిలర్స్ కానీ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసి, ఫ్యాన్ గుర్తు చూసి ప్రజలు ఓట్లేశారు. అధికారం వస్తుంటుంది, పోతుంటుంది. అధికారం పోతానే అధికార పార్టీ వాళ్ళ వైపు పరిగెత్తడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఏం తప్పు చేశాం మిమ్మల్ని అని అడుగుతున్నా. బుచ్చిరెడ్డిపాళెంలో గెలిచిన కౌన్సిలర్స్ని ఏం అన్యాయం చేశాం మీకు అని అడుగుతున్నా. ఈరోజు ఎంపిక చేసిన శివకుమార్ రెడ్డి 2 రోజుల ముందు ఐరాలో మాతో కూడా భోజనం చేశాడు, లంచ్ చేశాడు. గోవర్ధన్ రెడ్డి గారిని కలిశాడు, మాతో పాటు వచ్చాడు. ఇంత లోపల మీ అభ్యర్థి ఎలా అయినాడు ఆయన? ఆశ్చర్యంగా ఉంది. అసలు ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో జరిగిన వైస్ చైర్మన్ల ఎన్నిక చూస్తే నవ్వొస్తుంది. ఈరోజు ప్రలోభాలకి లొంగకుండా మా 6 కౌన్సిలర్స్ నా ప్రక్కన, గోవర్ధన్ అన్న ప్రక్కన కూర్చున్న వాళ్ళు పాదాలకు నమస్కరిస్తా ఉన్నా, వాళ్ళ నిజాయితీకి నమస్కరిస్తా ఉన్నా.
నిజంగా డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నిక జరిగితే నవ్వులాటగా, ఒక ప్రహసనంగా ఈరోజు మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలామంది చెప్పాం 2 రోజులుగా, మీరు నిజాయితీగా నిలబడతారా లేదు వెన్నుపోటుదారులుగా చరిత్రహీనులుగా మిగిలిపోతారా తేల్చుకోండి అని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్పాం. ప్రసన్న నేను కౌన్సిలర్లతో ప్రధానమైనటువంటి నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు ఎన్నికల్లో పోటీ చేద్దామనేటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒకటే చెప్పాం, మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు, ఇది నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో నిలబెడతామని చెప్పి అనుకున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది. ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థినే పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వీళ్ళు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీన స్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. కనీసం బి ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు, పెట్టుకోలేరు మీరు. కాబట్టి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం, మొదటి ఆఖరి విజయం, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకా అవకాశం రాలే మీకు. కాబట్టి ఈ రోజు కూడా YSR Congress party B form మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకే మరలా మీరు ఈరోజు డిప్యూటీ చైర్పర్సన్ గా ఎన్నిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకటే గుర్తుంచుకోండి, ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు. స్థానిక సంస్థలకు సంబంధించి ఈరోజు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి పూర్తిగా సీళ్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.